కొచ్చిన్ తీరాన మునిగిన లైబీరియా నౌక. కేరళ సముద్ర తీరానికి 38 నాటికల్ మైళ్ల దూరంలో ప్రమాదానికి గురైన లైబీరియా నౌక ఆదివారం పూర్తిగా నీట మునిగిపోయింది. ఆందోళనకరమైన విషయమేంటంటే నౌకలోని 640 ఇంధన కంటైనర్లు సముద్ర జలాల్లో పడిపోయాయి. వాటి నుంచి చమురు, ప్రమాదకర రసాయనాలు భారీగా లీకైనట్లు అధికారులు పేర్కొంటున్నారు. సముద్రంలోకి వెళ్లొద్దంటూ రాష్ట్రవ్యాప్తంగా జాలర్లను కేరళ ప్రభుత్వం హెచ్చరించింది. చమురు తెట్టును కట్టడి చేయడానికి నౌకాదళం, భారత తీరరక్షక దళం ఐసీజీ తీవ్రంగా శ్రమిస్తున్నాయి. కేరళలోని విజింజం పోర్టు నుంచి శుక్రవారం బయల్దేరిన ఈ లైబీరియా నౌక ఎంఎస్సీ ఎల్సా -3 కొచ్చిన్కు చేరుకోనే క్రమంలో శనివారం 26 డిగ్రీల మేర ఒరిగి ప్రమాదానికి గురైన సంగతి తెలిసిందే. నౌకలోని 24 మంది సిబ్బందిని ఐసీజీ రక్షించింది. లీకైన చమురు తెట్టు గంటకు 3 కిలోమీటర్ల వేగంతో విస్తరిస్తోందని అధికారులు తెలిపారు. భయపెడుతున్న ప్రమాదకర రసాయనాలు. నౌకలోని 13 కంటైనర్లలో ప్రమాదకరమైన రసాయనాలు, 12 కంటైనర్లలో కాల్షియం కార్బైడ్, మిగిలిన వాటిలో 84.44 మెట్రిక్ టన్నుల డీజిల్, 367.1 మెట్రిక్ టన్నుల ఫర్నేస్ ఆయిల్ ఉన్నాయి. దీంతో కాలుష్యం ఏ మేరకు విస్తరించనుందన్న అంశంపై ఐసీజీ అంచనా వేస్తోంది. ముఖ్యంగా కాల్షియం కార్బైడ్ విషయంలో ఆందోళన వ్యక్తమవుతోంది. ఇది సముద్రపు నీటితో చర్య జరిపి ప్రమాదకరమైన అసిటిలీన్ వాయువును తయారుచేస్తుంది. తీరానికి కనీసం 200 మీటర్ల దూరంలో ఉండాలని ప్రజలకు కేరళ ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేసింది.